హాయ్ అండి అందరికీ. మన నోటికి కారంగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. అలానే 10 నిమిషాల్లో అయితే అయిపోతుందండి. ఫస్ట్ మనం వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయ ఒకటైతే వేసుకోవాలి. మీరు తోలు తీసుకొని అయినా వేసుకోవచ్చండి, నేను అలానే వేసేసుకుంటున్నాను. అలానే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి పైన బాండి పెట్టి అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ పోపు దినుసులు, అలానే ఒక 3 ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం వేగినాక ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కూడా కొంచెం వేగనివ్వాలి. అవి కూడా కొంచెం వేగాక అందులో ఒక చిటికెడు పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేగనివ్వాలి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ వేసుకునే ముందు ఆనియన్స్ అనేవి కొంచెం పైకి ఇలా లాగి మిడిల్లో అయితే కొంచెం గ్యాప్ ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల ఆయిల్ అనేది మధ్యలో ఇలా తేలుతూ ఉంటుంది కదా. ఇప్పుడు అందులో ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకోవడం వల్ల తొందరగా అయితే ఎగ్స్ అనేవి ఫ్రై అవుతాయి.
ఇలా ఎగ్స్ వేసాక ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. వెంటనే కలిపితే అది పేస్ట్లా అయిపోతుందండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్తో ఇలా మనం పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకొని మొత్తం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నాక మళ్ళీ ఓపెన్ చేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అందులో వేసుకోవాలి. మనం ఇందులో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అందుకనే నేను వేయలేదండి. ఇలా వేసుకున్నాక మొత్తం ఆ ఎగ్ పట్టేలాగా ఆ మసాలా అంతా మనం కలుపుకోవాలి. ఇందులో ఏ మసాలాలు కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలానే చాలా చాలా బాగుంటుంది. ఇది రోటీ, చపాతీ ఆర్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా గార్నిష్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు ఎల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు మనం ఎగ్స్తోని కర్రీయే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మీరు ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.